రెడా?
ఆ, మీరు ఇక్కడ రండి, ఆమె పిలుస్తుంది, అప్పుడు వెళ్ళండి మీరు. రెడీ?
రెడీ.
యాక్షన్.
ఏంటో ఎవరు?
మడమ చేసుకో కొంచెం, ఇంకా బాగుంటావు.
హలో బాబు, ఒకసారి రావా?
ఆ, మేడం చెప్పండి చెప్పండి.
నాది పడిపోయింది నా తాళం.
ఏం పడిపోయింది? తాళం పడిపోయిందా?
ఇక్కడ అంతా వెతుకుతున్నాను, కనిపించట్లేదు. నీ దగ్గర ఉందా?
అంటే తాళం ఇంత ఉంటుందా ఇంత ఉంటుందా?
ఇంత ఇంత అంటే నాకు సరిపోదు, ఇంత ఉందా అది?
ఆ, ఇంతనా?
ఆ,
అయితే మా ఇంటి దగ్గర ఉన్నదా?
ఉందా నిజంగా?
ఆ, ఉన్నది.
ఎంత ఉంది నీ దగ్గర?
నా దగ్గర ఎంత ఉన్నదంటే ఆ, ఇప్పుడు నీది ఎంత ఉన్నది తాళం?
ఆ, నాది ఇంత ఉంది.
ఆ, దానికి సరిపడే తాళం నా దగ్గర ఉంది.
అంటే ఇంటి దగ్గర ఉందంటున్నావు, ఇప్పుడు ఇక్కడ లేదా? నీ దగ్గర లేదా?
ఇక్కడ అంటే ఇదంతా పబ్లిక్ ప్లేస్ కదా, అంటే అంటే అది ఇంటి వెనక చెప్తా.
పబ్లిక్ ప్లేస్ why ఏమైతుంది? వద్దు, నాకు ఎక్కడే కావాలి.
ఇక్కడ వద్దు, ఇంటి వెనక చెప్తా.
అబ్బా నాకు ఎక్కడే కావాలి.
అబ్బా నాకు నేను ఇంటి వెనక చెప్తా.
ఇస్తావా ఇవ్వా ఇప్పుడు?
ఇక్కడ రానురా, నే-
అబ్బా నాకు ఇక్కడే కూర్చోదా, కూర్చో కూర్చో. నీ నాకు తాళం.
ఇక్కడ అందరూ చూస్తారు.
అందరు చూస్తే ఏమైంది తాళం ఇవ్వడానికి?
తాళం ఇచ్చేటప్పుడు ఎవరు చూడొద్దు.
ఎందుకు? అదేమన్నా బంగారపు తాళమా?
బంగారం తాళమా అంటే అది మాయమవుతుంది.
ఏం మాయం కాదు, నాకు ఇక్కడే ఇవ్వు.
ఇక్కడ ఇస్తే అంత దిష్టి తగులుతుంది.
ఆ అమ్మ నా తాళం ఇమ్మంటే ఇవ్వట్లేదు ఈ శనిగాడు.
అమ్మ నా తాళం, అమ్మ నా తాళం, అమ్మ నా తాళం అంటే నాకు దిష్టి తగులుతుంది. నాకు నాకు దిష్టి.
నువ్వు ఆల్రెడీ కర్రీగా నిగలాడి నిగనగనగనగ ఆడిపోతున్నావు జీడిగింజలాగా. ఇవ్వు.
ఇవాళ ఇవాళ లోపలికి వెళ్ళి తీసేయాలా?
ఉమ్. తీసి అబ్బా లోపలికి తొందరగా తీవా
తొందరగా ఏమైనా అటకా చూసేది కింద చూడాలి.
కింద.
ఇంకో
ఏంటిది?
తాళం,
నీలాగే కర్రగా ఉంది, ఇలాగ ఒకసారి.
తాళాలు ఎక్కువ కరగనే ఉంటాయి.
దేనికిది
ఆ తాళం నా వద్దా?
ఈ తాళమా? పెట్టుకో మడిసి పెట్టుకో అందులో. చీ, ఎల్లు ఎల్లు ముందు ఇక్కడ ఎల్లు ఎల్లు.
అరే నేను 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 తీస్తా తీస్తా.
మూడంతా పాడు చేస్తాడు ముష్టి నా కొడుకు. చీ కర్రీగా జీడిగందులో నిగనగనగన ఆడిపోతున్నాడు. తాళం లేదు బొక్క లేదు ఆడి దగ్గర. ఏ బాబు నీ దగ్గర తాళం ఉంటే ఇవ్వచ్చుగా. చీ ఏనా బట్ట రావట్లేదు.
ఓకే, మీరు రండి.
ఇప్పుడు నువ్వు వాయించుకెళ్ళి నా వాయించుడు అయిపోయింది. నీ వాయించు.
ఆవిడ చే
డబ్బులు డబ్బులు ఇస్తున్నారు అందరూని
అమ్మ ఇక్కడ కొడుతుంది
కాదు, ఆవిడ షార్ట్ ఫిలిం,
ఇంటికి.
అమ్మ.
మూవీస్ లో, సీరియల్స్ లో చేయట్లేదా?
సరే అదంటే తనకి లేదు, నాకు కొంచెం ఇది ఉన్నారు కదమ్మా అందరూ, డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
ఆ, నువ్వు చేస్తా అంటే మా దగ్గర రెగ్యులర్ షూట్ ఉంటుంది కదా, రావచ్చు.
మరి చెయ్యి అంతే, మరి చెయ్యొచ్చు, చెబుతున్నాను కదా.
ఆ, తను చేయట్లేదా? ఎప్పటి నుంచో చేస్తాను.
తను చేసింది వేరు.
మీరు చేస్తామంటే రెగ్యులర్గా మేమే పిలుస్తాం కదా.
ఐదు వందలా?
ఆ, మీరు చే ఇప్పుడు సడన్ గా కలిసారు కాబట్టి ఐదు వందలు అని చెప్పారు. మీరు రెగ్యులర్ గా చేస్తే దానికి ఒక రేట్ ఉంటుంది కదా.
నేను ఐదు ఐదు వందలకి అయితే చేయను.
ఇటు ఇవ్వండి, పట్టుకుంటాను. ఆ, కట్టు పట్టుకుంటాను.
ఇప్పుడు కనుక ఈ వీడియో వైరల్ ఈ వైరల్ అయితే నిన్ను ఎక్కువ
వైరీలా నన్ను కనపడితేనే దూసేస్తారు అందరూ.
ఇచ్చేసారు తర్వాత పేమెంట్ కదమ్మా. బాగా ఎవరైనా.
చేతి పెట్టవా?